ఇవాళ నా హలో, నా పేరు డాక్టర్ రాజా కొప్పుల అండి. నేను అవిస్ హాస్పిటల్స్ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్. నేను ఒక వాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అండి. సో ఇవాళ ఏంటంటే సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మేము ఒక ఫ్రీ మెగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఫ్రీ మెగా వాస్కులర్ క్యాంప్లో ఏం జరుగుతుందంటే ఈ వాస్కులర్ సమస్యల మీద అవేర్నెస్ క్రియేట్ చేయాలి. వాస్కులర్ సమస్యలు అంటే ఏంటంటే ఇప్పుడు కాళ్ళకి కానీ చేతులకు కానీ వెళ్ళే రక్తనాళాల్లో బ్లాకేజ్ రావడం కానీ, రక్తం సరఫరా అవ్వకపోవడం కానీ, కొన్ని కవాటాలు చెడిపోవడం వల్ల రక్తం పైకి కిందకి వెళ్ళలేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి. ఇలా జరిగిన పక్షంలో కాళ్ళలో మీకు ఏమవుతుందంటే కాళ్ళలోన మీకు పుళ్ళు పట్టడం, ఆ నరాలు ఉబ్బటం, దురదలు పెట్టడం, క్లాట్స్ ఏర్పడటం, కొన్నిసార్లు ఈ క్లాట్ వెళ్ళి గుండెకి పాకటం, గుండె బ్లాక్ అవటం, ఇట్లాంటి నష్టాలు వాటిల్లుతాయి. బాగా తీవ్రమైన కేసుల్లో కాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని గ్యాంగ్రీన్ అని మనం సంబోధిస్తాం. ఇలాంటి సమస్యలు మనం చాలా ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఫస్ట్ లెవెల్లోనే, ఫస్ట్ స్టెప్లోనే. ఈ రోజులో వచ్చే కొత్త ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ అంటే ఎక్కడైతే కట్ చేయకుండా చేస్తామో వాటి ద్వారా వీటిని పూర్తిగా మనం నిషేధించవచ్చు. సో ఇలా చేసుకునే ఈ ప్రొసీజర్స్ మీద అవేర్నెస్, అసలు ఈ ప్రాబ్లం ఉంటుంది, కాళ్ళ నొప్పులు మీరు నిగ్లే ఇగ్నోర్ చేయకూడదు, వయసు వచ్చింది కదా కాళ్ళ నొప్పులు సహజమే కదా అని మనం వదిలేయకూడదు. వీటి మీద తొందరగా అవేర్నెస్ తెచ్చుకోవడం, లెగ్స్ are life అంటే లైఫ్ తర్వాత legs are very very important అనే ఒక ఈ మెసేజ్ని అందరికీ తెలియజేయడమే ఈ క్యాంప్ లక్షణం. పైపెచ్చు ఇంతకుముందు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు నెలకు ఒకసారి ప్రతి డాక్టరు ఆ ఒక రోజు పేషెంట్స్ అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేయమని చెప్పారు. ఆ నేపథ్యంలో కూడా మేము ఇలాంటి మెగా క్యాంపులు కండక్ట్ చేసి వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ కన్సల్టేషన్, వీలైనంత వరకు అందరికీ మందులు ఇవ్వటం చేసి పంపిస్తాం. Thank you so much.